బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే,
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కుంభ కుంభం అనిల్ కుమార్ రెడ్డి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి నాయకత్వం. మాట తప్పని మన జ్యోతక్కకు, మాట తప్పని మన సీనన్నకు, మనమందరము ఓటేద్దాం బ్యాటు గుర్తుకు.
జ్యోతక్కను గెలిపించటందుకు వెయ్యర ఓటెయ్యరా వేలు గుర్తుకు, మల్లం జ్యోతక్కను గెలిపించటందుకు.
అదే నడవర నువ్వు నడవర నడవర నువ్వు నడవర పోలింగు బూతుకు, ప్రాణం గల ఓటును కాపాడటందుకు.
నడవర పోలింగు బూతుకు, ప్రాణం గల ఓటును కాపాడటందుకు.
అదే నడవర నువ్వు నడవర చల్ నడవర నువ్వు నడవర పోలింగు బూతుకు, ప్రాణం గల ఓటును కాపాడటందుకు.
నడవర నువ్వు నడవర పోలింగు బూతుకు, ప్రాణం గల ఓటును కాపాడటందుకు.
ఓటరు సీతకు మీరు మోసపోకురా, ఓటరు సీతకు మీరు మోసపోకురా, ఐదు వందల రూపాయలకు ఓటమ్మ పోకురా.
నడవర పోలింగు బూతుకు, ప్రాణం గల ఓటును కాపాడటందుకు.
వెయ్యర ఓటయ్యరా వెయ్యరా వెయ్యరా వెయ్యర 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 ఓటయ్యరా బ్యాటు గుర్తుకు, మల్లం జ్యోతక్కను గెలిపించటందుకు.
వెయ్యరా
నడవర నువ్వు నడవర పోలింగు బూతుకు, ప్రాణం గల ఓటును కాపాడటందుకు.
నడవర పోలింగు బూతుకు, ప్రాణం గల ఓటును కాపాడటందుకు.
మన జ్యోతక్కను గెలిపించటందుకు,
తను గెలిపించటందుకు మన జ్యోతక్క
ఓటు వేసేటందుకు, మన బ్యాటు గుర్తుకు ఓటు వేసేటందుకు, మన జ్యోతక్కను గెలిపించటందుకు, మన బ్యాటు గుర్తుకు ఓటు వేసేటందుకు. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే ఓటేద్దాం, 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 గెలిపిద్దాం, గెలిపిద్దాం.
మనవాటు బ్యాటు గుర్తుకు ఓటేద్దాం, బ్యాటు గుర్తుకు ఓటేద్దాం, జ్యోతక్కను గెలిపిద్దాం.
వెల్వర్తి గ్రామానికి అభివృద్ధి చేయడానికి ముందుకొస్తున్న మల్లం జ్యోతి, మల్లం శ్రీనివాస్ గౌడ్ ఆ, కాంగ్రెస్ పార్టీ నుంచి ముందుకు వచ్చాము.
గట్టిగా గట్టి.
మాది సీరియల్ నెంబర్ మూడు, బ్యాట్ గుర్తు. మేము అన్ని కార్యక్రమాల్లో అభివృద్ధి చేయడానికి గతంలో చేసిన వర్కులని ముందు పెట్టుకొని ఈసారి కూడా మేము ముందుకు రావడం జరిగింది. ప్రజలందరికీ తెలుసు మేము గతంలో ఏం చేసినామో. ఈసారి కూడా మేము అందరం ముందుకు రావడం జరిగింది. మాది బ్యా- సీరియల్ నెంబర్ మూడు, మల్లం జ్యోతి శ్రీనివాస్ గౌడ్, బ్యాట్ గుర్తు. అందరూ మీ అమూల్యమైన ఓటు మాకేసి మీ మా ఓటు మా మీ ఓటు మా ఓటు వేసి మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము.
ఒక నిమిషం. నా పేరు మల్లం జ్యోతి శ్రీనివాస్ గౌడ్. ఇది గ్రామ సర్పంచ్గా నిలబడ్డాను మా ఆయన తరపున. ఇంతకుముందు చేసిన పనులు కూడా గుర్తుపెట్టుకొని ఇప్పుడు కూడా చేస్తాడు. కాకపోతే కొంచెం ఉన్నా లేకపోయినా చేసేవాడు. కాకపోతే ఒక పదవి ఉండాలి కాబట్టి అది ఉంటే ఇంకా మంచి అభివృద్ధి చేస్తాం, పనులు తీసుకురాగలుగుతాడు బయటికి వెళ్ళి. అందుకే నిలబడడం వచ్చింది. అందుకే మీరందరూ బ్యాటు గుర్తుకే ఓటేయండి, గెలిపించండి, గ్రామ అభివృద్ధికి తోడ్పడండి.
బ్యాట్ గుర్తు.
జై కాంగ్రెస్. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. జ్యోతిశ్రీ మల్ల శ్రీనివాస గౌడ్ గారి బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
మా ఊరి అభివృద్ధి చేయడానికి మల్లా శ్రీనివాస్ గౌడ్, జ్యోతి మేడం గారు ముందుకు వచ్చారు. వాళ్ళని అత్యంత మెజార్టీతో గెలిపించాలని మేము కోరుచున్నాము. అలాగే గతం ఇదివరకు కూడా మా ఊర్లో కనీసం ఒక ఇరవై గుళ్ళ దాకా అభివృద్ధి చేశాడు. కావున మేము మళ్ళీ సర్పంచ్గా గెలిపించుకుంటే మా ఊరి శివాలయం మంచి డెవలప్మెంట్ చేస్తాడన్న ఉద్దేశంతో మేము కావాలని ఊరి జనాలందరూ కోరుకుంటున్నారు. దీనికి ఊరి జనాలంతా సహకరిస్తున్నారు. అర్జెంట్ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
మళ్ళీనా? నా పేరు మల్లం జ్యోతి శ్రీనివాసు. ఈ వెల్వర్తి గ్రామ సర్పంచ్గా నిలబడుతున్నాను. ఇంత గతము మా ఆయన చేశాడు, ఇప్పుడు మాకు నా లేడీస్కి వచ్చింది కాబట్టి నన్ను నిలబెట్టారు. ఈ గతం కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు, ఇప్పుడు కూడా చేస్తాడు. కంపల్సరీ చేసి తీరుతాము. మేము ఎన్నో గుళ్ళు చేశాము. ఇప్పుడు శివాలయం కావాలి. కొందరు ఇల్లు లేదు వానికి ఎందుకు వేస్తారని అంటున్నారంట. ఇన్నేళ్ల నుంచి మేము పరిపాలన చేస్తే ఇల్లు కూడా సంపాదించుకోలేదంటే మీరే ఆలోచించుకొని మాకు ఓటు వేసి గెలిపించగలరని మా ప్రార్థన.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.